తుకుని ఫోటో పొట్టు అనవసరంగా చేసుకున్నాను మేడం రోడ్ ఇదేనా ఇదేనండి మేడం మీరు చాలా కోపంలో ఉన్నట్టు కనిపిస్తున్నారు ఏమైంది మేడం ఏం చెప్పమంటారండి నా పొట్టి మొగుడు డ్రింక్ దమ్మని పంపించాడు వాడు వెళ్ళొచ్చు కదా ఆరు అడుగులు ఎత్తున్నా ప్రభాసు అబ్బాయిని ప్రేమించాను వాణ్ణి కాదని నాలుగు అడుగులున్నా బ్రహ్మాందలాంటూనిచ్చి పెళ్లి చేశారు మీకు విషయం తెలుసా బ్రహ్మానందానికి నెత్తి మీద నాలుగెంటుకులైనా ఉంటాయి నా మొగుడికి అవి కూడా ఉండవు ఒక్క మాటలో చెప్పాలంటే పనికి ఇంట్లో అన్ని పనులు చేయిస్తాడు సలమో ఇదేనా మా ఇల్లు ఇదేనా మీ ఇల్లు ఇందాక నుండి ఎత్తుక్కుంటున్నా రా తినేరా మా ఆవిడి నువ్వు వస్తున్నా డ్రింక్ తెప్పిస్తున్నాను నీకు విషయం తెలుసా మా ఆవిడికి నేనంటే చాలా ఇష్టంరా చూస్తుంటేనే అర్థమవుతుంది లేరా